ఇంకా అట్లా మనం కూడా వజ్రం మాదిరి కావాలంటే మనం కూడా మనము మట్టిలో కూరుకొని పోయినాము, మనం ఓ రాయిలో వజ్రం మాదిరి ఉన్నాము. ఆ రాయినంతా సాన పెడితే సాన పెడితే సాన పెడితే అప్పుడు మనం కూడా వజ్రం మాదిరి వెలిగే అవకాశం ఉంది. మనం మనం ఆ రాయిని అంత బిరిన్న కరిగించుకుంటే అవుతుందా? లోపల వజ్రమే మనలో ఉండేది కూడా, మనం కూడా వజ్రమే. మనము ఆ వజ్రాన్ని బయటకు తీయలేకుండా తీయాలి కదా. దాన్ని తీయాలంటే ఎట్లా తీయాలా? మనం మట్టి అంతా కప్పేసుకున్నాం, మనమంతకు మనమే చాలా కప్పేసుకున్నాం. ప్రతి ఒక్కరిలోనూ ఉంది వజ్రం, దైవత్వం ఉంది, దాన్ని బయటకు తీయలేము. దాన్ని తీయాలంటే మనము Dhyanam బాగా చేయాలా, సజ్జన సాంగత్యం బాగా ఉండాలా, మంచి మంచి బుక్స్ చదవాలా, యోగం చేయాలి. ఎప్పుడు నీలేది నువ్వు తొంగి చూస్తే తప్ప మనకు ఆ భావన అర్థం కాదు. అది చూపించేది కాదు కాబట్టే ఈ విద్య అభివృద్ధి కాలేదు. చూపించేదైతే ఎప్పుడో అభివృద్ధి అయ్యేది, చూపించేదైతే ఎప్పుడో అభివృద్ధి అయ్యేది. ఈ చూపించేది కంటికి కనపడదు కాదు కాబట్టి, ఒక రోజుల్లో వచ్చేది కాదు కాబట్టి, నేనెంత సంవత్సరాలు సాధన చేసినా కానీ నాకేమీ తెలియలే, దీంట్లో ఏముంది అనే వాళ్ళు ఉండొచ్చు. అది చాలా నిశ్చితంగా ఉంటుంది, దానికి ఇట్లా కంటికి కనపడేది కాదు, ఊరికనే చెప్తే వినేది కాదు. అది ఆస్వాదిస్తే తప్ప దాని యొక్క ప్రాధాన్యత తెలియదు. అంత మధురంగా ఉంటుందని అందరము అమృతం అనేది అందరికీ తెలుసు, అందరు అందరూ వింటా ఉన్నాము. అమృతం తాగిన వాళ్ళు ఎవరు ఉన్నారు? తాగిన వాళ్ళకి తెలుస్తుంది అమృతం యొక్క గొప్పతనము, రుచి అందరికీ తెలుస్తుందా? ఎవరికి తెలియదు. అమృతం తాగినకి మాత్రం అమృతం గురించి తెలుస్తుంది. అట్లా ధ్యానంలో కూడా అమృతం తాగినకి మాత్రమే Dhyanam యొక్క విలువ తెలుస్తుంది. అమృతం తాగే విధానము నేర్పిస్తా అంటారు. ఊరికనే మన గురువు గారు కూడా దారి చూపించినాడు. శ్వాస మీద ధ్యాస పెట్టి Dhyanam చేయండి, మీకు అమృతం వస్తుంది అని చెప్పినాడు. మరి మనము అమృతం అందుకుండే వరకు మన ప్రయత్నం వదులుకోకుండా చేయాలి కదా. ఇప్పుడు చెట్టు నాటిన తర్వాత వెంటనే ఫలాలు ఇచ్చి మామిడి పండ్లు వస్తాయా మనకు? తీయని మామిడి పండ్లు వస్తాయా? రావు కదా. ఆ మామిడి పండును, మామిడి విత్తనాన్ని నాటిన తర్వాత ఎన్ని సంవత్సరాలు కాపాడాలా? ఆ విత్తనము మొలిచేంత వరకు జాగ్రత్తగా నీళ్లు పోయాలా, దానికి ఏమేమి అవసరమో అవన్నీ చేయాలి. చేసిన తర్వాత పైకి వస్తే పక్షులు అవి తినకో, ఆ జంతువులు అవి మేసేయకోకుండా దాన్ని కాపాడాలి. మళ్ళా చేతికి అందుకోకుండేంత వరకు వచ్చిన తర్వాత కంచె వేసుకోవాలా. అది వేసుకున్న తర్వాత పెరిగేంత వరకు నీళ్లు పెట్టాలా, దాన్ని సంరక్షించాలా. దానికి చీడ పడతా ఉంటుంది, రకరకాలు పడుతుంది. పట్టినప్పుడు దానికి మంచి మందులు కొట్టి ఆ చీడను వదిలించాలా. ఇంత చేసిన తర్వాత కూడా ఒక్కో చెట్టు ఒక్కోసారి ఆ చెట్టు ఫలం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అది మనం మన టైం బాగుండి మనం ఇచ్చిన విత్తనం మంచిదైతే అయినా మంచి ఫలాలు ఇస్తుంది. వచ్చిన తర్వాత ఎన్ని ఫలాలు ఆ ఫలాలు.